అదో చిన్న ద్వీపకల్ప దేశం, మధ్యధరా సముద్రంలో ముఖ్యమైన ప్రాంతం. అంత చిన్న దేశంతోనూ భారత్ జతకట్టింది. మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదగాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్న భారత్ రెండు దశాబ్దాల అనంతరం ప్రధాని హోదాలో ఆ దేశంలో అడుగుపెట్టింది. కృతజ్ఞతగా భారత ప్రధానిని అత్యున్నత పురస్కారంతోనూ సత్కరించింది. అదే టర్కీ సమీపాన ఉండే సైప్రస్. మూడు మూడు దేశాల పర్యటనలో భాగంగా సైప్రస్లో అడుగుపెట్టిన ప్రధాని మోదీ ఆ దేశ ప్రతినిధులతో దౌత్య, వాణిజ్య, ఆర్థిక అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఫలితంగా కీలకమైన ఐఎంఈసీలో భాగస్వామ్యం కోసం అడుగులు పడినట్లయింది. చైనాను అడ్డుకునేందుకు భారత్ ప్రవేశపెట్టిన ఇండియా, పశ్చిమాసియా, ఐరోపా ఆర్థిక నడవకు సైప్రస్ కీలకంగా మారనుంది. తద్వారా ఐఎంఈసీ దేశాల్లో వాణిజ్య వృద్ధి మెరుగుపడేందుకు అవకాశం ఉంది. అయితే ఉన్న పలంగా సైప్రస్తో మిత్రుత్వానికి వ్యూహాత్మక కారణాలేంటి? ఐఎంసీఈ ఎందుకంత ప్రత్యేకం?
ప్రపంచ దేశాల్లో మనవారెవరు, పరాయివారెవరు అన్న దానిపై ఆపరేషన్ సింధూర్తో భారత్కు స్పష్టత వచ్చింది. ముఖ్యంగా తుర్కియే నైజం బయటపడింది. అప్పట్లో భూకంపంతో కకావికలమైన వారికి అన్ని విధాలా సాయం అందించి ఆదుకుంది భారత్. కానీ తుర్కియే మాత్రం ప్రతిగా విషం కక్కింది. సింధూర్ సమయంలో పాకిస్తాన్కు డ్రోన్లతో పాటు సాయుధ సాయం చేసింది. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలి విదేశీ పర్యటనకు అనూహ్యంగా సైప్రస్ను ఎంచుకోవడం ఆశ్చర్యపరిచింది. తుర్కియే సమీప సైప్రస్ పర్యటనతో ఆ దేశానికి గట్టి వార్నింగ్ ఇచ్చినట్లయింది. అదే ఆపరేషన్ సింధూర్ సమయంలో సైప్రస్ భారత్కు మద్దతునిచ్చింది. ఉగ్రవాద వ్యతిరేక పోరులోనూ భారత్కు అండగా ఉంది. భారత ప్రధాని సైప్రస్ దేశానికి వెళ్లడం ఇరవై మూడేళ్ల తర్వాత ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇందిరాగాంధీ, రెండు వేల రెండులో వాజ్పేయి తర్వాత ఇన్నాళ్లకు భారత ప్రధాని మోదీ సైప్రస్ పర్యటనకు వెళ్లారు. ఆయనకు సైప్రస్ అత్యున్నత పురస్కారం Grand Cross of Order of Makarios త్రీను ప్రదానం చేసింది. ప్రధాని మోదీ సైప్రస్ పర్యటన వెనుక పలు భౌగోళిక, ఆర్థిక, వాణిజ్య, దౌత్య ప్రాధాన్యాలు దాగున్నాయి. అందులో తుర్కియేకు గట్టి వార్నింగ్ ఒకటైతే, భారత్ ప్రతిపాదించిన ఇండియా పశ్చిమాసియా ఐరోపా ఆర్థిక నడవ ఐఎంఈసీలో సైప్రస్ భాగస్వామ్యం రెండోది. ఇదే అతి ముఖ్యమైంది కూడా. ప్రధాని మోదీ పర్యటనలో భాగంగా రెండు దేశాలు ఆసియా, మధ్యప్రాచ్యం, యూరప్లను అనుసంధానించే ప్రాంతీయ వారధులుగా వ్యవహరించాలనే అభిప్రాయాన్ని వ్యక్తపరిచాయి. దీంతో భారతదేశం పశ్చిమాసియా Europe economic corridor I M E C project కనెక్టివిటీలో cypress కీలకంగా నిలుస్తుంది. ఈ నిర్ణయం ఐఎంఈసీ కింద సముద్ర మార్గంలో జరిగే వాణిజ్య వ్యాపారానికి దోహదపడుతుంది. దాంతోపాటు యూరోపియన్ యూనియన్లో భారత సహాయ సహకారాలు అందించేందుకు కూడా సైప్రస్ ముఖ్య భూమిక పోషించనుంది. అంతకుముందే మూడు దేశాల పర్యటనకు బయలుదేరే ముందు ప్రధాని మోదీ ట్వీట్ చేస్తూ మధ్యధరా ఈయూ ప్రాంతంలో సైప్రస్ ను విలువైన భాగస్వామిగా పేర్కొన్నారు.
వాణిజ్యం, సాంకేతికత, రక్షణ, పునరుత్పాదక ఇంధనం, కౌంటర్ టెర్రరిజం తదితర అంశాలపై ఇరు దేశాధినేతలు చర్చలు జరిపారు. అన్ని రంగాల్లో సహకారాన్ని మరింత పెంపొందించేందుకు చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. మోదీ పర్యటన ఇరు దేశాల మధ్య వాణిజ్యం, సాంస్కృతికం వంటి కీలక రంగాల్లో సంబంధాలను మరింత పెంపొందిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. శాంతి, ఆర్థిక సమైక్యత, స్థిరమైన అభివృద్ధిని పెంపొందించే దిశగా భారత్, మధ్యప్రాచ్యం, యూరప్ ఆర్థిక కారిడార్ ఉపయోగపడనుందని ఇరు దేశాధినేతలు పేర్కొన్నారు. నిర్మాణాత్మక ప్రాంతీయ సహకారానికి ఐఎంఈసీ కీలకమని వారు తెలిపారు. తూర్పు మధ్యధరా సముద్ర ప్రాంతంలో కలిసికట్టుగా సుస్థిరతను కాపాడాలని నిర్ణయించారు. ఇండియా, పశ్చిమాసియా, ఐరోపా దేశాల వాణిజ్య రవాణా మార్గానికి సైప్రస్ ప్రవేశ మార్గంగా మారనుంది. దాంతోపాటు ట్రాన్స్షిప్మెంట్, సరకు నిల్వ, పంపిణీలకు ప్రాంతీయ కేంద్రంగా దోహదపడుతుంది. సైప్రస్లో భారతీయ షిప్పింగ్ కంపెనీలు సరకు రవాణాకు సంబంధించిన కేంద్రాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని ఇరు దేశాలు స్వాగతించాయి. ఆర్థిక, రవాణా సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని నిర్ణయించాయి. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఆరులో సైప్రస్ యూరోపియన్ యూనియన్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టనుంది. ఆ సమయంలో భారత్ ఈయూ సంబంధాలు మరింత బలోపేతమవుతాయని విశ్వసిస్తున్నట్లు ప్రధాని మోదీ పేర్కొన్నారు.
అంతేకాకుండా సైప్రస్ అనేది రెండు వేల ఇరవై నాలుగున యూరోపియన్ యూనియన్ యూనియన్లో యూనియన్ కౌన్సిల్లో అధ్యక్ష స్థానాన్ని ఏదైతే రొటేషన్ ఆర్డర్లో ఉందో రెండు వేల ఇరవై ఇరవై ఆరున అధ్యక్ష స్థానాన్ని వహించబోతున్నటువంటిది. అంటే భద్రతా మండలిలో ఫస్ట్ నుంచి కూడా సైప్రస్ భారతదేశానికి భద్రతా మండలిలో శాశ్వతమైన సభ్యత్వం ఉండాలనేటువంటి ప్రతిపాదించినటువంటి మొట్ట దేశ మొట్టమొదటి దేశం సైప్రస్. ఒక ఒక పక్క వాణిజ్య, వ్యాపార, దౌత్యపరమైన ఆర్థిక విషయాలే కాకుండా విదేశాంగ విధానం, అంతర్జాతీయ అవగాహనలో మన దేశంతో సైప్రస్ తోటి చాలా సత్సంబంధాలు స్నేహపూర్వకంగా సుస్థిర అభివృద్ధి సాధించాలని చూస్తున్నాయి.
అసలేంటి ఇండియా, పశ్చిమాసియా, ఐరోపా ఆర్థిక నడవ ఐఎంఈసీ అంటే? భారత్ను పశ్చిమాసియా మీదుగా ఐరోపాతో అనుసంధానించే ప్రాజెక్టే ఐమెక్. నిరుడు ఢిల్లీ జీ ట్వంటీ సదస్సులో ఐమెక్ పై అవగాహన ఒప్పందం కుదిరింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఒకటిన భారత్, యుఏఈ ఐమెక్ పై ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవడంతో ప్రాజెక్టుకు కొత్త ఊపు లభించింది. భారత్తో పాటు U A E, Saudi Arabia, France, Italy, Germany, America, E U సంయుక్తంగా ఈ ప్రాజెక్టును చేపట్టనున్నాయి. భవిష్యత్తులో దక్షిణాసియా, పశ్చిమాసియా, ఐరోపా మధ్య అనుసంధానానికి, ఆర్థిక సంబంధాలకు ఇది ఆయువు పట్టుగా మారే అవకాశాలున్నాయి.
Indian Middle East Europe Economic Corridor ఐఎంఈసిని మనం జాగ్రత్త పరిశీలించాలి. ఇది రెండు వేల ఇరవై మూడు జీ ట్వంటీ సమావేశాల్లో ఢిల్లీ డిక్లరేషన్ ద్వారా మనకి ప్ర మన ప్రపంచ వార్తల్లోకి రావడం జరిగింది. ఈ ప్లాన్లో భాగంగా రెండు కారిడార్ నిర్మిస్తారు. ఒక కారిడార్లో భారతదేశాన్ని అరేబియా పెనిన్సులాతో ఏదైతే యూరోపీ యుఏఈ కానీ సౌదీ అరేబియా దేశాలతో కలుపుతారు. అక్కడి నుంచి యూరోప్తో కలుపుతారు. ఈ ప్లాన్ మొత్తాన్ని కూడా ఎగ్జిక్యూట్ చేయడానికి ప్రపంచంలో మొట్టమొదటిసారి సౌదీ అరేబియా ఇజ్రాయెల్తో కలిసి పోర్టు రంగంలో కలవబోయే ఒక మంచి కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమం పూర్తిగా కూడా హాల్ట్ అయిందని చెప్పలేము, కానీ ఆగిపోయిందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ Mundhadugu వేస్తున్న తరుణంలోనే హమాస్ మరియు ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం మొదలవడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్ట్లో గ్రీస్ వరకు మనం లింకప్ చేసుకోవడానికి ఇనీషియల్గా ప్లాన్ ఉంది. ఇప్పుడు మనకి సైప్రస్ కూడా కలవడంతో ఈ ప్రాజెక్ట్కి మరింత బలం చేకూరింది. అలాగే సైప్రస్ని మరో మరో కోణంలో మనం చూడాలి. వచ్చే సంవత్సరం ఇరవై ఏడు దేశాల సమూహంగా ఉన్న యూరోపియన్ యూనియన్లోకి సైప్రస్ అధ్యక్షత వహించబోతుంది. సో ఇందులో కూడా మనకు అడ్వాంటేజ్ ఏంటంటే అధ్యక్షులుగా సైప్రస్ ఏర్పడిన తర్వాత భారతదేశానికి యూరోపియన్ యూనియన్కి జరుగుతున్న ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఐమెక్ ఆర్థిక నడవ సాకారమైతే వాణిజ్య వృద్ధికి అవకాశాలు మెరుగవుతాయి. చారిత్రకంగా భారత ఉపఖండం, పశ్చిమాసియా, ఐరోపా దేశాల మధ్య వాణిజ్యం జరిగిన మార్గాన్ని ఇండియా, పశ్చిమాసియా, ఐరోపా ఆర్థిక నడవ ఐమెక్ పునరుద్ధరిస్తుంది. బెల్ట్ అండ్ రోడ్ పథకం బీఆర్ఐ ద్వారా పెరుగుతోన్న చైనా ఆధిపత్యాన్ని ఎదుర్కోవడానికి ఉపకరిస్తుంది. భారత్ నుంచి పశ్చిమాసియా మీదుగా ఐరోపాకు సరకుల రవాణాను వేగవంతం చేస్తుంది. నౌకా రవాణాలో ఆలస్యాన్ని నివారిస్తుంది. ఇంధనాన్ని ఆదా చేసి కర్బన ఉద్గారాలను తగ్గిస్తుంది. తక్కువ ధరలకు సరకుల ఎగుమతి దిగుమతులకు వీలు కల్పించడంతో పాటు ఉపాధి అవకాశాలను పెంచుతుంది.
జీ ట్వంటీ సమిట్లో భాగంగా భారతదేశం తన యొక్క ambitious India Middle East Europe economic కారిడార్ని start చేయడం జరిగింది. దీంట్లో భాగంగా భారతదేశం సౌత్ ఏషియా అలాగే మిడిల్ ఈస్ట్ ఏషియా యూరోప్ని కనెక్ట్ చేసి వాణిజ్యాన్ని, ఆర్థికపరమైన కలుపుగోలుతనాన్ని పెంచుకోవడానికి ట్రై చేస్తుంది ఈ కారిడార్ ద్వారా. ఇందులో సైప్రస్ని ప్రస్తుతం ఇంక్లూడ్ చేయడం ద్వారా మిడిల్ ఈస్ట్ అలాగే మెడిటరేనియన్ రీజియన్లో ఒక స్ట్రాటజిక్ పార్ట్నర్ని సైప్రస్ రూపంలో భారత్ పొందగలుగుతోంది. దాంతోపాటు చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ బీఆర్ఐకి ఒక బలమైన ఆల్టర్నేటివ్ని భారతదేశం క్రియేట్ చేయడంలో చాలా వరకు ముందడుగులు పడుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు.
ప్రస్తుతం భారత్ ఐరోపా వాణిజ్యం ఈజిప్టు ఆధీనంలోని సూయస్ కాలువ గుండా అంటే సముద్ర మార్గం ద్వారా జరుగుతోంది. ఐమెక్ సముద్రంతో పాటు భూతలం మీదుగాను వాణిజ్యానికి బాటలు వేస్తుంది. నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల మేర వివిధ రవాణా మార్గాల ద్వారా వాణిజ్యానికి వీలు కల్పిస్తుంది. ఈ మార్గంలో ఐరోపాకు భారతీయ సరుకుల రవాణా ఖర్చు నలభై శాతం వరకు ఆదా అవుతుంది. ఐరోపా, పశ్చిమాసియా దేశాలకు భారతీయ IT ఉత్పత్తులు, ఇంజనీరింగ్ వస్తు ఎగుమతులు పెరుగుతాయి.
ఐమెక్లో ప్రధానంగా రెండు భాగాలుంటాయి. ఒకటి తూర్పు నడవ, ఇందులో భారత్ను అరేబియా ద్వీపకల్పంతో అనుసంధానిస్తారు. రెండోది ఉత్తర నడవ, ఇది అరేబియా ద్వీపకల్పాన్ని ఐరోపాతో కలుపుతుంది. ఇందుకోసం నిర్మించే రైలు, నౌకా మార్గాలు ఆయా దేశాల్లో ఉత్పత్తి రంగానికి ఊపునివ్వడంతో పాటు ఆహార భద్రతకు, సరఫరా గొలుసుల బలోపేతానికి దోహదపడతాయి. అయితే రైలు, నౌకా మార్గాల నిర్మాణానికే పరిమితం కాకుండా ఐమెక్ కింద ఇండియా, పశ్చిమాసియా, ఐరోపాలను విద్యుత్ cable, hydrogen pipeline, high speed data కేబుళ్లతో అనుసంధానించాలని నిర్ణయించారు. ఐమెక్ పూర్తి స్థాయిలో కార్యరూపం దాలిస్తే భాగస్వామ్య దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు, డిజిటల్ కమ్యూనికేషన్లు పెరుగుతాయి, ఆర్థిక కార్యకలాపాలు పుంజుకుంటాయి, ఇంధన సరఫరా సులువు అవుతుంది. అదే సమయంలో చైనా బీఆర్ఐ ప్రాధాన్యాన్ని తగ్గించి అంతర్జాతీయంగా చైనా దూకుడుకు అడ్డుకట్ట వేయడము సాధ్యమవుతుంది. ఇందుకు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటోన్న భారత్ సైప్రస్ ను భాగస్వామ్యంతో లక్ష్యం దిశగా అడుగులు వేస్తుంది.